వి న్యూస్ కి స్వాగతం. పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం నడికుడి రైల్వే స్టేషన్ లో కదులుతున్న రైలు మరొకసారి చోరీ జరిగింది. వివరాల్లోకి వెళితే తెల్లవారుజామున చెన్నై సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లో నడికుడి జంక్షన్ దాటిన తర్వాత కొంతమంది దుండగులు నడికుడి పొందుగల మధ్య రైలు చైన్ లాగి రైల్లో ప్రయాణిస్తున్న మహిళల మెడలో గల బంగారు వస్తువులను దుండగులు అపహరించారు. సుమారు 40 గ్రాముల బంగారం నగదు అపహరణకు గురైంది. గత కొన్ని రోజుల క్రితం ఇదే ట్రైన్ పై దుండగులు వరుస దొంగతనాలతో ప్రయాణికులు బెంబేలెత్తిపోతున్నారు.
ఉంది.